అంటే బిజినెస్ స్టార్ట్ చేయడం నేను ఒక్కదాన్నే స్టార్ట్ చేసిన అనమాట. సార్ ఫస్ట్ ఏం ఒప్పుకోలే, అందరు హస్బెండ్ లాగానే మా సార్ కూడా అట్లనే అన్నారు. తర్వాత గ్రోతింగ్ చూసుకుంటూ జూమ్ మీటింగ్ వింటందుకు కూడా మా సార్ ఇష్టపడలే అనమాట. చాలా సౌండ్ చిన్నగా పెట్టుకొని నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఒక్కదాన్నే విన్నా. అలా చూస్తూ చూస్తూ మా సార్ రోజు ఎప్పుడైతే నా గోల్డ్ డైరెక్టర్లో 35,000 ఇన్కమ్ చూసిండో సార్ బిజినెస్ స్టార్ట్ చేసిండు అనమాట. అప్పటి నుంచి ఇద్దరం వెస్టేజే చేస్తున్నాం. సారు రాగానే తొందర తొందరగా మేము 6 నెలల్లోనే స్టార్ డైరెక్టర్ అయినాం. 3 మంత్స్లోనే కార్ తీసుకోవడం జరిగింది. సార్ రావడం వల్ల డైమండ్, క్రౌన్, హైయెస్ట్ చెక్ 1,12,000 కూడా తీసుకున్నాం అనమాట. చాలా మంచిగా ఉంది బిజినెస్. షాప్ కూడా క్లోజ్ చేద్దాం, బిజినెస్ బాగుంది, వండర్ఫుల్ లీడర్స్ వస్తున్నారు, లీడర్ని గెలిపించుకుంటూ మనం గెలుద్దామని సంకల్పంతో బిజినెస్ మేము చాలా ఎక్సలెంట్గా చేస్తున్నాం. ఆ రోజు 27th అనమాట. 27th దేవరకొండలో మీటింగ్ ఉంది. మా upline great leader Anjaneya sir అక్కడ మీటింగ్ స్టార్ట్ చేసిండు అనమాట. ఆ మీటింగ్ కానీ మా సార్ వెళ్ళిండు అనమాట. ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు చాలా అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు సార్కి. ఇంతకుముందు నా మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది, కానీ ఎప్పుడు జ్వరం రాంగా ఇంట్లో పడుకోగా నేను చూసిన దాఖలే లేవు. అంత యాక్టివ్ పర్సన్, ఇంటికాడ వ్యవసాయం చూస్తే అసలు ఇవి అట్లా నమ్మబుద్ధి కాదనమాట. అలా ఉండేది సార్. మీటింగ్కి వెళ్ళిండు, రావటం కూడా ఈవినింగ్ వచ్చేటప్పుడు మంచిగా వచ్చిండు. ఫోన్ చేసిన 8 అవుతుంది ఇంకా రాలేదు అంటే వస్తున్నా దారిలోనే ఉన్నా అన్నాడు. రావటంతోనే కొంచెం హెడేక్ ఉంది బాగా సార్కి. హెడేక్ ఉందని జ్వరం టాబ్లెట్, కొంచెం జ్వరం కూడా ఫీవర్ కూడా వచ్చేస్తుంది. అయితే జ్వరం టాబ్లెట్ వేసుకుని పడుకుండు సారు. పర్వాలేదు ఇప్పుడే స్టార్ట్ అయింది, తొందరగా తక్కువ అవుతుంది అని నేను అనుకున్నా. మధ్యరాత్రి 2 గంటలకు లేచి చూసినా కానీ జ్వరం జారలేదు, హెడేక్ జారలేదు. ఇదేం జ్వరం ఇప్పటిదాకా ఇట్లనే ఉంటుందని మార్నింగే మేము హాస్పిటల్కి వెళ్ళినాం. హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్పారంటే డెంగ్యూ ఫీవర్ వచ్చింది, ఇది హెడేక్తో వచ్చింది కాబట్టి ఏం కాదు, 2-3 రోజులలో తక్కువ అవుతుందని చెప్పిండు. అట్లా నేను సార్తో వెళ్ళిన, సార్ ఉండి జూమ్ అనమాట, జూమ్ మార్నింగ్ జూమ్ వస్తుంది కదా, నువ్వు ఇక్కడ ఉంటే జూమ్కి ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళు, జూమ్ కండక్ట్ చేయి, ఇక్కడ స్క్రీన్ షేర్ చేస్తే కతిమ పేషెంట్కి డిస్టర్బెన్స్ అవుతుందని అంత ప్రాబ్లమ్స్ కూడా నేను ఇంటికి వచ్చి జూమ్ కండక్ట్ చేసుకొని మళ్ళీ బాక్స్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను. అలా 3 డేస్ గడిచింది. సార్ మంచిగా ఉండే, యాక్టివ్ ఉండే, ఎక్కడ కూడా ఏమన్నా అవుతుందో ఏమో సీరియస్ అవుతుందన్న భయం కూడా లేదు. నవ్వుతూ హుషారుగా ఉన్నాం మేము హాస్పిటల్. ఇంత సీరియస్ అవుతుందని కూడా తెలియదు అనమాట. తీరా 3 రోజులు అయిన తర్వాతకి కొంచెం కడుపులో నొప్పిలాగా అనిపిస్తే అప్పుడు సార్ హాస్పిటల్ డాక్టర్ ఉండి నిమ్స్ హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాం, ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి అంటే డోనర్లు మా మరుదులే ఉన్నారనమాట, ఇవ్వడానికి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. అప్పుడు కూడా మంచిగా ఉండు, సారే వచ్చి కారు ఎక్కిండు, మనదే కారు అనమాట. కారు వచ్చి ఎక్కిండు, యాక్టివ్ ఉండు, అల్లకపోతాం కూడా అసలు ఏమన్నా అవుతుందన్న ప్రాబ్లం కూడా మాకు ఏమనిపించలేదు. సార్ చాలా బాగుండు. అక్కడికి వెళ్ళిన తర్వాతకి మార్నింగ్ నైట్ పోయినాం, ప్లేట్లెట్స్ ఎక్కించిరు. మళ్ళీ మార్నింగ్ నేను జూమ్ కాంటాక్ట్ చేసిన అనమాట. అక్కడే ఉండే నేను జూమ్ స్క్రీన్ చేయడం, లీడర్స్ ఫోన్ చేయడం అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ నేను మార్నింగ్ సార్ చూడడానికి 8కి వెళ్ళిన. అంత సీరియస్ ఉండి కూడా, అంత పరిస్థితిలో ఉండి కూడా జూమ్ చూసుకున్నావా అని అడిగిండు. జూమ్ చూసుకున్న బావా, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటున్నాలే, నీ పరిస్థితి ఇట్లా ఉంది, ఇంకా నువ్వు జూమ్ అంటున్నావు అని నేను అన్నా. నువ్వు జూమ్ చూడు, నువ్వు బిజినెస్ చేయాలని రెండు మాటలు మాట్లాడిండు. కొంచెం ఇబ్బందిగా ఉండు, ఇబ్బంది పడుతుండు. ఏమైంది ఇబ్బంది పడుతున్నావు అంటే, ఏందో కడుపునే బాగా నొప్పి లేస్తుంది, మొత్తం బాగానే ఉంది, నాకు కడుపునే నొప్పి లేస్తుంది అంటే, నువ్వేం టెన్షన్ పడకు, భయపడుతున్నావేమో అంటే, నాకేం భయం, నాకేం భయం లేదు అని చెప్పిండు. బయటకు వచ్చేసినాం. ఒక 2 గంటల్లోనే టెస్టులు చేసిర్రు, మా కౌన్సిలింగ్ ఇప్పించారు అనమాట. లోపలికి పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చిర్రు. అక్కడ చెప్పిన మాట ఏంటంటే 50-50% అని చెప్పారు. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. 50-50% అంటే హాస్పిటల్కి వెళ్ళినాం, సార్ చాలా ఆరోగ్యంగా ఉండు, మేము ఏదో అల్లటప్పుడు జ్వరం వస్తుంది, ఆ టైంలో అందరికీ ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి, సరేలే ప్లేట్లెట్స్ తగ్గినాయి కదా చూయించుకొని వస్తాం అనుకొని వెళ్ళిపోయినా. కానీ పోయిన మనిషి పోయి అక్కడే వెళ్తాడని ఎప్పుడు అనుకోలేదు. 50-50 అంటే మేము హైదరాబాద్కి వెళ్తాం సార్ అంటే, మీరు గేటు కూడా దాటే ఛాన్స్ లేదు, శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతుండు, ఇంక్లేటర్ మీద పెట్టాలి, తను శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, యూరిన్ బంద్ అయింది. అట్లెట్లా సార్, అది ఎట్లా పాసిబుల్ అయితే, నిన్నటిదాకా మంచిగా ఉండు కదా అంటే వాళ్ళేం చెప్పినంటే వందలల్లో వేలల్లో వచ్చే డెంగ్యూ వందల ఒక్కరికి వేల ఒక్కరికి వస్తుంది, అలాంటి ప్రాబ్లం ఈయనకు వచ్చిందని చెప్పారు. చూడండి ఎట్లాంటి పరిస్థితో. ఈ బిజినెస్ నుంచి మంచి కారు, 12 లక్షల కారు తీసుకున్నాం, మంచి ఇన్కమ్ తీసుకున్నాం. ఎన్నడల్లా నేను అసలు ఫ్లైట్ అనే మాట కూడా నేను కలగనలే, చూస్తాను కూడా ఈ జన్మకు సాధ్యం. అలాంటిది థైలాండ్ ఫ్లైట్లో కూడా వెళ్ళొచ్చిన, మంచిగా ఉంది. ఇళ్ళనే ప్రాణం పెట్టి ఇళ్ళలోనే సక్సెస్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. అంత పెట్టుకొని మేము చేసుకుంటుంటే అకస్మాత్తుగా అట్లాంటి పరిస్థితి వస్తే ఏం చేస్తాం ఒక్కసారి ఆలోచించండి లీడర్స్. అలా జరిగింది. మన లీడర్స్ అందరు వచ్చారు అనమాట, ప్రతి ఒక్కరు వచ్చి దాదాపు 200 మెంబర్స్ వచ్చారు. నాకు ధైర్యాన్ని ఇచ్చిర్రు, నాకు ముందు నువ్వు వెళ్ళాలి చేయాలని నాకు ఎంతో భరోసా ఇచ్చిర్రు. కానీ అక్కడ ఏమైందంటే చనిపోయింది, 1 మంత్ అయ్యింది. మాకు వచ్చేసి పార్ట్ టైం లాగా మాకు ఆటోమొబైల్ షాప్ అనేది ఉంది. కానీ షాప్ క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ మనిషి ఉండి పని చేస్తేనే డబ్బులు వస్తాయి. వర్కర్లను పెడతాం, కానీ వర్కర్ ఎట్లుంటారు, మనము ఎంత నమ్మినా కానీ ఉంటుందా? ఉండదు. షాప్ క్లోజ్ అయింది, అక్కడ ఒక్క పైసా కూడా రాలే, ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా రాలే. ఇవ్వాల్సింది సార్ వచ్చేసి దాదాపు 30,000 దాకా అమౌంట్ రాసి పెట్టిండు. కానీ వారు ఫోన్ చేసినప్పుడు ఇస్తాం మేడం ఇస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా ఇక నేను ఫోన్ చేయడమే బంద్ చేసిన. అసలైన మనిషే పోయింది, 30,000 వస్తే ఎంత రాకపోతే ఎంత అని ఫోన్ చేయడమే బంద్ చేసిన.
ఇప్పుడు బిజినెస్ నేను ఇంకా చనిపోయినాక 3 మంత్స్ కూడా నేను బయటికి వెళ్ళలే, కానీ నాకు ఇన్కమ్ అనేది ఎక్కడ ఆగలే, ఇన్కమ్ వచ్చేస్తూనే ఉంది. చూడండి ఒక్కసారి, నాకు ఇద్దరు పిల్లలు, ఇప్పుడు పెద్ద పాప కాలేజ్ చేస్తుంది, 1,50,000 ఫీజు, చిన్న పాప 9th class, 40,000 rent, ఖర్చులు ఇవన్నీ ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? ఈ బిజినెస్లో ఉన్నా కాబట్టి వెళ్తున్నాయి, ఈ బిజినెస్లో ఉన్నా కాబట్టి పాసిబుల్ అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి లీడర్స్, నాకేం పని రాదు, వ్యవసాయం పని రాదు, నేను చదువుకుంది 10th class, 10వ తరగతి చదివిన వ్యక్తి బయట ఏదైనా పని చేయగలుగుద్దా? ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా షాప్లో పని చేస్తే మహా అయితే 5, 6, 10 అంతకన్నా ఎక్కువ ఒక్క పైస కూడా ఇవ్వరు. కానీ ఇక్కడ చూడండి, ఏదన్నా బాధ వస్తే నేనున్నా అంటూ ఇంత పెద్ద టీం ఉంది నాకు. నాకు ఇంత మొన్నటిదాకా నేను భయపడ్డా, అప్పుడే బయటికి వెళ్తే ఏమనుకుంటారో ఏం చేస్తారంటే వాళ్ళు ఎవ్వరు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు, సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అవుతారు టైం అలా. ఎందుకంటే నేను అనుభవిస్తున్నా కాబట్టి అర్థమవుతుంది నాకు. ఒక్కొక్కరి నుంచి అనుభవం నేర్చుకుంటున్నా, ఎలా ఉండాలి, ఇంకెట్లా స్ట్రాంగ్ అవ్వాలి, ఎలా ముందుకు వెళ్ళాలనేది. కానీ ఇక్కడ ఉంటే ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది. మా సార్ ఏదైతే డ్రీమ్స్ పెట్టుకున్నా ఆ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తా. ఆ నమ్మకం అయితే నాకు పెద్ద winning team, Vestige and winning team, ఇంత పెద్ద సిస్టమ్ నాకైతే నమ్మకాన్ని కలిగించింది. ఖచ్చితంగా అన్ని ఫాలోఫుల్ చేసుకుంటా sir. Thank you madam, thank you. Great upline వచ్చేసి పోషమైన సంధ్య మేడం, సైదులు సార్, మనకు Purushottama Das sir, Anjaneya sir, Srinivas sir. అమ్మ కంటే ఎక్కువ నాకు సంధ్య మేడం. ప్రతి ఒక్కటి నాకు ముందుండి నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావు, నీ వల్ల అవుతుందని నన్ను వెన్ను తట్టి చూపుతుంది. ఆలే లేకపోతే ఈరోజు నేను నా పిల్లలు బ్రతికి ఉండే వాళ్ళమే కాదు. ఒక్కసారి కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చిరో ఒక్కసారి ఆలోచించండి లీడర్స్. Thank you madam, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam, thank you so much, thank you. Leaders చూసిరా, ఇప్పుడు ఎవరికి అవసరం బిజినెస్ చెప్పండి? నాకు అవసరం లేదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాండిల్ చేయండి. నాకు అవసరం లేదు ఈ బిజినెస్. సో చూడండి, లైవ్గా చూసినాము, మేడం సార్ ఇద్దరు బిజినెస్ బిల్డ్ చేసిర్రు. సడన్గా జరిగింది. నేను ఎప్పుడు ఒక మాట చెప్తా, కష్టం మన జీవితంలో వచ్చినాక ఆలోచించడం కాదు, పక్కోళ్ళ కష్టాన్ని కూడా మన దగ్గరికి రాకముందే మనము అలర్ట్ అవ్వాలి. Yes or no? So ఆ కష్టం రాకముందే మనం అలర్ట్ అవ్వాలా లేదా? సో ఖచ్చితంగా ఈ ముందు చూపు ఎవరికైతే ఉందో ఈ బిజినెస్ని do or die అన్నట్లుగా చేస్తారు. ఖచ్చితంగా లీడర్స్ ఇక్కడ ఒకటే నేను చెప్పాలనుకుంటున్నా, సీరియస్గా బిజినెస్ని బిల్డ్ చేయండి. ఏ టైము ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము.